ఆ యొక్క యుద్ధాన్ని పూర్తి చేసి భారతదేశం యొక్క సార్వభౌమాధికారాన్ని, శక్తిని ప్రదర్శించినటువంటి వ్యక్తిగా వారు మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా సర్వశిక్ష అభియాన్, ఎంతో మంది విద్యార్థి విద్యార్థులకు చదువులు ఇబ్బందికర పరిస్థితుల్లో సర్వశిక్ష అభియాన్ ఏర్పాటు చేసి భారతదేశ వ్యాప్తంగా అందరికీ చదువుకోవాలి, ప్రతి పేదవాళ్ళు కూడా చదువుకొని ముందడుగు వేయాలనేటువంటి ఆలోచనతో తీసుకొచ్చినటువంటి కార్యక్రమాన్ని భారతదేశ వ్యాప్తంగా అమలు పరిచేటువంటి వ్యక్తిగా మనం ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మహిళలందరూ కూడా మొట్టమొదటిసారిగా గ్యాస్ పథకాన్ని భారతదేశ వ్యాప్తంగా అమలు చేసిన వ్యక్తిగా, ప్రధానమంత్రిగా మనం తప్పకుండా వారి సేవలు గుర్తు చేసుకున్నటువంటి సమయం ఒకటి ఉంది. ఇవన్నిటికంటే మించి ఒకసారి మనం గమనిస్తే పార్లమెంట్ లో ఒక్క ఓటుతో ప్రధాన పదవి వదులుకునేటానికి కూడా సిద్ధమైపోయి ఆ రోజు ప్రధాని పదవి నుంచి తొలగిపోయేటువంటి వ్యక్తిగా, రాజకీయ విలువలు నేర్పించినటువంటి వ్యక్తిగా మనం గమనించాలి. కష్టపడితే ఎలాంటి పదవులైనా మనకు లభిస్తాయనడానికి తార్కాణమే మన వాజ్పేయి గారు. మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రిగా వారు ప- కేవలం పదమూడు రోజులు మాత్రమే పనిచేశారు. తర్వాత పదమూడు నెలల అవకాశం వచ్చింది. తర్వాత పూర్తి స్థాయిగా ఐదు సంవత్సరాల పాటు కాంగ్రెస్ ఇతర ప్రధానమంత్రిగా వీరు పనిచేసి భారతదేశంలో అత్యధిక గుర్తింపు పొందిన వ్యక్తిగా మనమందరం కూడా గర్వపడుతున్నాం. కాబట్టి ఈ రోజు అలాంటి వ్యక్తిని స్మరించుకుంటూ ఈ కార్యక్రమంలో భాగ భాగస్వామి అయ్యే అవకాశం ఇచ్చినటువంటి జిల్లా పార్టీ బీజేపీ వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ మరొకసారి మీ అందరూ కూడా వాజ్పేయి గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. భారతదేశం గర్వించదగినటువంటి ప్రపంచ స్థాయి నాయకుడు, పదిసార్లు లోక్సభకు లోక్సభ్యులుగా ఎన్నికై రెండు సార్లు రాజ్యసభకు రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికైనటువంటి ఒక మహోన్నత వ్యక్తి గురించి ఇక్కడ మాట్లాడే అవకాశం రావటం అయితే నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు భారతదేశంలోనే గర్వించదగ్గ ఒక రాజకీయ నాయకుడు, విలువలతో కూడినటువంటి రాజకీయ నాయకుడిగా ప్రపంచ దేశాల్లో గుర్తింపు పొందినటువంటి వ్యక్తిగా వారి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకొని మనమందరూ కూడా అలాంటి నాయకుడి యొక్క లక్షణాలని మనం పుణికి పుచ్చుకొని వారి మార్గదర్శనంలో నడిచినప్పుడే భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ కావచ్చు, లేకపోతే సంస్కృతి సంప్రదాయాలు కావచ్చు, గౌరవించిన వాళ్ళు అవుతాం, వారిని ఫాలో చేసిన వాళ్ళు అవుతాం అని చెప్పేసి నేను భావిస్తున్నాను. మొట్టమొదటిగా భారతరత్న మాజీ ప్రధాని వాజ్పేయి గురించి మాట్లాడాలంటే వంద సంవత్సరాల జన్మదిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా బిహార్ అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహావిష్కరణ చేసుకు.